Okay, జిల్లాలో ఎల్లుండి జరగబోయే ఒక మంచి ఈవెంట్, దీంతో జిల్లా రైతులకి మేలు జరిగే ఒక కార్యక్రమం. రాష్ట్ర ప్రభుత్వం హార్టికల్చర్ అగ్రికల్చర్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ వారు మమ్మల్ని దిశానిర్దేశాలు చేస్తూ జిల్లా యంత్రాంగం అనంతపురం ఆధ్వర్యంలో ఐదవ తేదీ ఫిబ్రవరి ఫిఫ్త్ పొద్దున తొమ్మిది నుంచి ఐదవ తే ఐదు గంటల దాకా అనంత హార్టికల్చర్ కాన్క్లేవ్ అంటే అనంత ఉద్యాన సమావేశం. ఇది మీ అందరికీ తెలుసు, అనంతపురం అనేది ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని పిలుస్తాం. హార్టికల్చర్కి విపరీతమైన స్కోప్ ఉంది. మనకున్నటువంటి special climatic condition, soil condition, అదే మన దగ్గర ఉన్నటువంటి ప్రతి చుక్క నీళ్ళని కూడా కాపాడుతూ వినూత్నమైన కొన్ని సంవత్సరాల నుంచి జిల్లాలో రైతులు పాటిస్తున్నటువంటి ఒక విధానంతో ఈరోజు ఢిల్లీలో కూడా కర్బూజా తింటున్నారు అంటే అది అనంతపురం నుంచి వచ్చి ఉంటుంది. అనంతపురం నుంచి అరటి పండ్లు మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్ కూడా వెళ్ళే పరిస్థితి ఉంది. ఈరోజు చూస్తే జిల్లాలో లక్ష నాలుగు వేల ఇరవై ఒకటి హెక్టార్స్ ఉద్యాన పంటల్ని వేసుకున్నారు. ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఆరు లక్ష మెట్రిక్ టన్స్ ఉత్పత్తి దీని నుంచి వస్తూ ఉంది. దీంతో అనంతపురం ఇరవై ఆరు జిల్లాల్లో నంబర్ వన్ జిల్లాగా ఉంది హార్టికల్చర్ ప్రొడక్షన్లో చూసుకుంటే. అదే మీరు చూస్తే గ్రాస్ వాల్యూ యాడెడ్ జీవీఏ అని అంటాం, అది అనంతపురం జిల్లాకి నలభై ఐదు శాతం హార్టికల్చర్ సెక్టర్ నుంచే వస్తుంది. అంటే ఇంకా యాభై ఐదు శాతం మిగతా అన్ని సెక్టర్ని కలిపి.
అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపిలో పదకొండు పాయింట్ ఏడు మూడు శాతం అనంతపూర్ జిల్లా మాత్రం నుంచే రాష్ట్రానికి కాంట్రిబ్యూషన్ మన అనంత రైతులు చేస్తున్నటువంటి ఒక పెద్ద సేవ. రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉండాలి, మీ మీ జిల్లాలు ఎక్కడ ఉండాలి అని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ఒక ప్రణాళికని గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనందరి చేతుల దాన్ని చేయించడం జరిగింది. ఆ ప్రక్రియలో అనంతపురం జిల్లాలో ఫైవ్ గ్రోత్ ఇంజిన్స్ అంటే దే ఎక్కడ మనము దృష్టి పెట్టడం వలన ఒక్కొక్కరికి వచ్చే ఆదాయంని మనం రెట్టింపు చేయొచ్చు, జిల్లా పదిహేడు శాతం డెవలప్మెంట్ని మనం రాబోయే ఐదు సంవత్సరాలు చేయొచ్చు అని మాకు ఒక ఎక్సర్సైజ్ ఇస్తే మేము అనుకున్నాము మన జిల్లాలో banana, dry chilli, sweet orange, tomato, mango ఇవి మనకు గ్రోత్ ఇంజిన్స్. ఇవన్నీ మనము ఇప్పుడు రాష్ట్ర స్థాయి తర్వాత భారతదేశ అంతేకాదు గ్లోబల్ రికగ్నిషన్ ప్రపంచ స్థాయిలో తీసుకెళ్ళాలి అనే ఒక ప్రయత్నం మనం చేస్తున్నాం. ఈ నేపథ్యంలో మొట్టమొదటిసారిగా అనంతపురంలోనే ఒక నేషనల్ లెవెల్ కాన్క్లేవ్ని ఏర్పాటు చేశాం. గత ఒక్క నెల నుంచి దీనిపైన కసరత్తు చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు ఆర్థిక శాఖ మాత్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారు ముఖ్య అతిథిగా ఉంటారు. ఇన్ఛార్జ్ మంత్రి గారు శ్రీ టీజీ భరత్ గారు కూడా పిలవడం జరిగింది. ఆయన ఒక టైట్ షెడ్యూల్ వలన వర్చువల్గా ఆయన జాయిన్ అవుతారు. అలాగే గౌరవనీయులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, minister of agriculture horticulture cooperatives, ఆయన కూడా సగౌరవంగా పిలవడం జరిగింది. ఆయన కూడా ఖచ్చితంగా వస్తానన్నారు. అయితే కన్ఫర్మేషన్ చేస్తాను రేపు మార్నింగ్కి అని చెప్పడం జరిగింది. Special chief secretary agriculture horticulture Shri Budditi Rajasekhar I A S గారు దీనికి ప్రోగ్రామ్ మెంటార్గా ఉంటారు. ఇది ప్రతి సంవత్సరం కూడా మనం చేద్దామని అనుకున్నాం ఈ సంవత్సరం నుంచి మొదలుకొని. ఇందులో లేటెస్ట్ టెక్నాలజికల్ డెవలప్మెంట్, అలాగే వివిధ స్థాయిలో అంటే ప్రీ హార్వెస్ట్, హార్వెస్ట్ మరియు పోస్ట్ హార్వెస్ట్, ఈ మూడు స్థాయిలో కూడా end to end tie up ముఖ్యమంత్రి గారు మమ్మల్ని చేయమన్నారు. అంటే ప్రతి దాంట్లో ప్రోడక్ట్ పర్ఫెక్షన్ తీసుకొచ్చి గ్లోబల్ రికగ్నిషన్ తీసుకెళ్లాలంటే ఇలాంటి కాన్క్లేవ్ మనకు అవసరం. ఇప్పటికే అరవై నాలుగు కంపెనీలు national level sixty four companies confirmation ఇచ్చారు. అందులో మనము ఆరు ఎంఓయూస్ కూడా ఆ రోజు కుదిరించుకుంటున్నాం. ఈ ఎంఓయూస్ ఎందువల్ల ఎంత ఎట్లా అంటే ప్రీ హార్వెస్ట్లో సాంకేతిక ట్రైనింగ్స్ ఇవ్వడం కావచ్చు, తర్వాత పోస్ట్ హార్వెస్ట్లో ఫలానా అమౌంట్ ఇన్ని మెట్రిక్ టన్స్ని మేము కొంటామని ఉండొచ్చు. అలాగే హార్వెస్ట్ టైంలో ఉన్నటువంటి మనకు కావాల్సినటువంటి ఇన్పుట్ ఫర్టిలైజర్ ఉండొచ్చు, పెస్టిసైడ్ ఉండొచ్చు. ఇట్లా ఇలా ఒక ఆరు ఒప్పందాలు కుదిరించుకుంటున్నాం. రేపు మధ్యాహ్నానికి ఇంకా కొంతమంది కూడా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. ఫస్ట్ టైం ఇలాంటివి జరుగుతూ ఉంది, మేము కూడా రావాలి అని అనుకుంటున్నాం. ఇది M Y R convention hall, Ballari road, అనంతపురంలో ఐదవ తేదీ జరగబోతుంది. ఈ కార్యక్రమానికి నేను అన్ని పాత్రికేయ మిత్రులు, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్ అందరినీ కూడా ర వచ్చ రమ్మని నేను ప్రత్యేకంగా స్వయంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆమంత్రిస్తున్నాను. వీళ్ళతో పాటు ఈ కార్యక్రమం మీకు మంచిది అనిపిస్తే స్టేట్ లెవెల్ వాళ్ళని కూడా మీరు దయచేసి పిలవండి. వాళ్ళు కూడా వచ్చి, అంటే ఇప్పుడు దాకా ఎక్కడ కూడా జరిగినటువంటి కాన్క్లేవ్ని ఒకటి చేస్తున్నాము. అలాగే ఐఎన్ పిఆర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక స్టేట్ అండ్ నేషనల్ లెవెల్ రిపోర్టర్స్ని కూడా పంపుతారు అని మాకు ఇన్ఫర్మేషన్ ఇప్పుడే వచ్చింది. సో ఇందులో అనంతపురం ఉద్యాన ఉత్పత్తుల్ని ఒక బ్రాండింగ్ అండ్ ప్రమోషన్ చేయటం, దీనికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అంటే కోల్డ్ స్టోరేజ్ రూమ్సా లేదా ప్రాసెసింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయాలని, దానికి సిఇఓ ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్ వారు కూడా అటెండ్ అవుతున్నారు. మార్కెట్లో కాంపిటేటివ్నెస్ అంటే దీన్ని కొనుగోలుకి డైరెక్ట్గా ఫార్మ్ గేట్ నుంచి కొనుగోలు చేసేది, సైంటిఫిక్ అండ్ టెక్నికల్ అవేర్నెస్. ఈ కాన్క్లేవ్లో తొమ్మిది నుంచి పదకొండు దాకా ఇనాగ్రల్ సెషన్ ఉంటే తర్వాత మూడు టెక్నికల్ సెషన్ ఉంటుంది. Pre harvest session, harvest session, post harvest session. అందులో రెండు రెండు టెక్నికల్ ప్రజెంటేషన్ ఉంటుంది. శాస్త్రవేత్తలు, హార్టికల్చర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కూడా వస్తూ ఉన్నారు. ఆ రెండు టెక్నికల్ ప్రజెంటేషన్తో పాటు ఆ డీటెయిల్ అజెండా కూడా మీకు ఇప్పుడు ఇస్తాము. రేపు మళ్ళీ అప్డేట్ అవుతుంది. ఆ అజెండా కూడా డీటెయిల్గా షేర్ చేయండి డిపిఆర్ఓ గారు. అలాగే ప్యానల్ డిస్కషన్ ఉంటుంది. మూడు ప్యానల్ డిస్కషన్ ఉంటుంది. అంటే మన అడిషనల్ డైరెక్టర్స్ ఉంటారు, ఒక సెషన్ మన ఏఎఫ్ ఇకాలజీ మల్లారెడ్డి గారు తీసుకుంటారు, ఆరుగురు చీఫ్ గెస్ట్స్ వివిధ స్థాయిలో వివిధ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళతో మాట్లాడించి దాన్ని లైవ్ టెలికాస్ట్ కూడా మన జిల్లా యంత్రాంగం యూట్యూబ్లో ఇస్తాము. అలాగే మీడియా మిత్రులు కూడా ఎంత అవుతుందో అంత కవర్ చేసి రైతులకి అందించే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నాను. ఇందులో పదహారు corporate representatives from India and abroad. So Spain నుంచి కూడా ఒక కంపెనీ వస్తూ ఉంది. అలాగే ఇంకా డచ్ కంపెనీ కూడా మేము ట్రై చేస్తున్నాము, వరల్డ్ బ్యాంక్ కూడా ట్రై చేస్తున్నాము. రేపటికి కన్ఫర్మేషన్ మనకు వస్తుంది. That's a tentative only. ఇది మనం టూ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో చూసుకుంటే ఒక టన్కి ఫైవ్ థౌజండ్ రూపీస్ వచ్చేది.
అరటి పండుకి ఈరోజు చూసుకుంటే twenty five thousand rupees per ton వస్తూ ఉంది దాదాపు. అంటే ఒక ఎకరానికి మూడు నుంచి నాలుగు లక్షలు వస్తూ ఉంది. సో ఇది జిల్లాలో అదనంగా ఇరవై ఐదు వేల హెక్టార్ని నెక్స్ట్ వన్ ఇయర్లో పెంచాలనేది ఉద్దేశం. ఇదే మన మెయిన్ టార్గెట్. ఇందులో అరటి క్లస్టర్, చీనీ క్లస్టర్, తర్వాత చిల్లీ క్లస్టర్, తర్వాత ఇట్లా మ్యాంగో క్లస్టర్, ఇలా క్లస్టర్గా ప్రతి మండల్లో ఎంత ఎకరా హార్టికల్చర్లో పెట్టాము, దానికి మైక్రో ఇరిగేషన్ ఎంత ఉంది, ఒక సంవత్సరానికి ఎంత ప్రొడక్షన్ వస్తుంది, ఈ మండల్ వారీగా ఈ డీటెయిల్స్ని ఈ కంపెనీస్ అందరూ ఎదురుగా పెట్టడం జరుగుతుంది. అది మనము ఎంఓయు అంటే it's a non financial non legally binding M O U. అంటే వీళ్ళు రకరకాల మిడిల్ మెన్ నుంచి రైతుల దగ్గర వెళ్ళాల్సిన అవసరం లేదు. నేరంగా జిల్లా యంత్రాంగాంతో నేను కూడా ఎంఓయుని సైన్ చేస్తాను. అప్పుడు వాళ్ళకి వివిధ డిపార్ట్మెంట్తో పనులు ఉంటుంది. Railway department, railway D R M Guntakal వాళ్ళని కూడా పిలవడం జరిగింది. కాన్కార్ వాళ్ళని కూడా పిలవడం జరిగింది. అపీడా అని ఒక హార్టికల్చర్ ప్రొడక్ట్స్ని ఇండియా నుంచి బయటకు పంపించే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో వీళ్ళందరితో మేము కోఆర్డినేట్ అవుతాము. నేరంగా మన రైతుల నుంచి మీరు ఎట్లా దీన్ని కొంటారు. అలాగే టొమాటో రేట్స్ మనకు చివరికి రాదు, అది ఏమైనా మనం పంపించి ఫుడ్ ప్రాసెసింగ్ చేసి వాళ్ళు ఏమైనా చేయగలుగుతారా? ఐటీసీతో ఎంఓయు కూడా మేము చేసుకుంటున్నాం. సో ఇలా ఒక ప్రయత్నంతో we have done our hard work. Let us see ఎట్లా ఇది వస్తుంది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు వస్తూ ఉన్నారు. అందరూ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటున్నారు. రాప్తాడు నియోజకవర్గం ప్రాంతంలో వస్తుంది కాబట్టి ఆవిడ సభాధ్యక్షులుగా కూడా ఉంటారు. ఎంపీలు ఇద్దరు, ఎమ్మెల్సీలు, ఆనరబుల్ మినిస్టర్స్ అందరూ కూడా స్వయంగా ఇన్విటేషన్ పంపడం జరిగింది. కార్పొరేట్ రిప్రజెంటేటివ్స్, అలాగే కొన్ని ఫార్మర్స్ మరియు కొన్ని ఫార్మర్ ప్రొడ్యూసర్ అసోసియేషన్ ఆర్గనైజేషన్ వాళ్ళని కూడా సన్మానం చేయడం జరుగుతుంది. ఎవరు మంచి కార్యక్రమం మంచిగా దీని గురించి కృషి చేశారు వాళ్ళు కూడా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని ఇన్విటేషన్ కార్డ్ ఆల్ మీడియా మిత్రులకి రేపు మార్నింగ్కి అందజేస్తాము. దయచేసి మీరందరూ కూడా వచ్చి సంపూర్ణంగా మీరు కూడా అటెండ్ అవుతే ఎంతో దీని గురించి మనం తెలుసుకోవాల్సింది ఉంటుంది. అలాగే మీ యొక్క సలహా సూచనలను కూడా నేను welcome చేస్తున్నాను. దయచేసి చెప్పండి, మీ దృష్టిలో ఎవరైనా కంపెనీస్ కావచ్చు, లేదా ఇది ఇంకా బాగా పరచడానికి ఏమైనా ఉంటే ఆ సలహాలు కూడా తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాము. కంపెనీస్ పేరు చెప్పాలంటే I T C, Swiggy, Zomato, Reliance, Micro Algae Solutions, Netafim Irrigation, Agro Life Science Corporation, Digital Green, Coromandel International, Mobitech Wireless Solutions, Bayer's Crop Science, G M Power Systems, Ecozen Solutions, Fasal, ఇవన్నీ కూడా One of the main companies వస్తూ ఉన్నటువంటివి. ఎంఓయూస్ మనము Alga Energy Spain, Agro Life Science Corporation, I T C Limited వీళ్ళతో కన్ఫర్మ్ అయింది. ఇంకా రేపటికి ఎక్కువ కన్ఫర్మేషన్ మేము ఇవ్వగలుగుతాం. ఈ కార్యక్రమంలో అలాగే డెమాన్స్ట్రేషన్స్ అండ్ ఎగ్జిబిషన్స్ స్టాల్ మాదిరిగా కూడా ఉంటుంది. అది Elite Biotechnologies, Digital Green, Netafim Irrigations, Agriplast, Coromandel International Limited, Bayers, G M Powers, Ecozen, IFFCO, Fasal వీళ్ళందరూ కూడా స్టాల్స్ పెడతా ఉన్నారు. ఇంకా చాలామంది ముందుకు వస్తున్నారు. అక్కడ మనకున్న అవైలబిలిటీ బట్టి ఇంకా తీసుకుంటాము. ఇందులో మనకు ఆ రోజు వస్తున్నటువంటి డెలిగేట్స్ కూడా మేము welcome చేస్తున్నాము. ఎన్జిఓస్, జిల్లాలో రైతులతో మేము పనిచేస్తున్నాము, మాకు కూడా ఇది ఉపయోగం పడుతుంది అన్న వాళ్ళు కూడా రావచ్చు, జర్నలిస్ట్స్ కూడా రావచ్చు. అందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేసి మీ యొక్క విజిటింగ్ కార్డు కూడా మనం తీసుకొని నెట్వర్కింగ్ కూడా ఇది ఒక మంచి అవకాశంలాగా చేస్తూ ఉన్నాము. క్లుప్తంగా చెప్పాలంటే ఒక నేషనల్ లెవెల్ ఈవెంట్ని హార్టికల్చర్ స్పెసిఫిక్గా, ఎందుకంటే మన జిల్లాలో హార్టికల్చర్ స్కోప్ ఉంది కాబట్టి దీన్ని మనము అనంతపురం జిల్లా స్థాయిలోనే చేయాలని అగ్రికల్చర్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్, అలాగే చూస్తే మనకు economic development board, industries department నుంచి కూడా రిప్రజెంటేటివ్స్ వస్తున్నారు, ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా రిప్రజెంటేటివ్స్ వస్తున్నారు. సో ఇవన్నీ వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి, అంటే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ ఒక ముగ్గురు ప్లేయర్స్ని తీసుకొస్తున్నారు. సో ఇది ఒక మంచి కార్యక్రమం. ఒక రోజు మొత్తం ఆ జిల్లాని అభివృద్ధి చేసే కార్యక్రమంలో మంచిగా మనము ఆలోచించుకోవాల్సినది, అలాగే రాబోయే రోజుల్లో తీసుకోవాల్సిన చర్యల గురించి మనము తీసుకోవాల్సిన ఒక మంచి రోజుగా ఉంటుందని నేను భావిస్తున్నాను. గౌరవ పయ్యావుల కేశవ్ గారు ముఖ్య అతిథులుగా ఉంటు ఉంటారు. వారు కూడా దీనిపైన చాలా ఇంట్రెస్ట్ చూపించడం కూడా జరిగింది. ఇది అయిన తర్వాత ఒక కాన్క్లేవ్ ప్రొసీడింగ్స్ కూడా మనం తయారు చేస్తాం. అది ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా కన్సల్టెంట్స్ వస్తున్నారు. ఇవి తయారు చేసి నెక్స్ట్ మన స్వర్ణ అనంతపురం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి శ్రీకారం చుడుతూ హార్టికల్చర్ రంగంని ఇంకా ముందుకు తీసుకెళ్ళి రైతులకి పర్ యానమ్ ఇన్కమ్ అనేది బాగా చేస్తూ, ఈరోజు చూసుకుంటే అనంతపురం ఆరవ స్థానంలో ఉంది పర్ క్యాపిటా ఇన్కమ్ ఇరవై ఆరు జిల్లాలో. అది టాప్ త్రీకి తీసుకెళ్లే కార్యక్రమం చేసే ప్రయత్నంలో ఉన్నాము. ఇది దయచేసి మీరందరూ కూడా రావాలని కోరుతున్నాను.